రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. కిలో వైట్ బీన్స్ యాభై ఐదు రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో నలభై ఆరు రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో యాభై మూడు రూపాయలు, సన్న చిక్కుడ కిలో యాభై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, బెండకాయ కిలో ముప్పై నుండి ముప్పై ఐదు రూపాయలు, పాల్యం వంకాయ ఇరవై రూపాయలు, అలసంద కిలో ముప్పై ఎనిమిది రూపాయలు, బెండకాయలు కిలో ముప్పై ఐదు రూపాయలు, వరి పచ్చవరి కిలో పదహారు పదిహేడు రూపాయలు, బ్లూ వరి కిలో పదమూడు పద్నాలుగు రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఇక క్యారెట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, బీట్రూట్ కిలో ముప్పై ఐదు రూపాయలు, ముల్లంగి కిలో పది నుండి పదహైదు రూపాయలు, సొరకాయ కిలో పది నుండి పద్దెనిమిది రూపాయలు, దోసకాయ పద్దెనిమిది కేజీల దోసకాయ బ్యాగ్ వచ్చేసి రెండు వందల నుండి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా టాప్ నెంబర్ వన్ క్వాలిటీ పోవడం అయితే జరిగింది. టమాటో పద్దెనిమిది కేజీల టమాటో బాక్స్ వచ్చేసి ఐదు వందల నుండి ఆరు వందల రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. స్వీట్ కార్న్ కిలో పదహైదు రూపాయలతో నుండి ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చి చెనక్కాయ కిలో యాభై రూపాయలు, ముళ్ళ కాకర పెద్ద కాకర కిలో ఇరవై రూపాయలు, పన్నీర్ కాకర కిలో ఇరవై ఐదు రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. పచ్చిమిర్చి కిలో ముప్పై ఆరు రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే ముప్పై ఐదు కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి రెండు వందల ఇరవై రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే ఇరవై ఒక్క పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి మూడు వందల యాభై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బీరకాయ విషయానికి వస్తే కిలో బీరకాయ ముప్పై రూపాయల దాకా అమ్మడం అయితే జరిగింది. ఇక కొత్తిమీర పది కట్టల కొత్తిమీర వచ్చేసి నూట యాభై నుండి రెండు వందల ఇరవై రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక ఉర్లగడ్డల విషయానికి వస్తే నలభై ఐదు కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి తొమ్మిది వందల నుండి వెయ్యిన్ని వంద రూపాయల దాకా, బెస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ ఉంటే వెయ్యిన్ని వంద రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు వికోటా మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మన్ని మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.